కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
చిచ్చి, ఏంటో ఈ జీవితం. అధికారంలో ఉన్నామన్న ఆనందం లేదు, రూలింగ్ పార్టీ అనే జోష్ కూడా లేదు. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త ఇన్నర్ ఫీలింగ్ ఇదే. పదవుల కోసం మాటల తూటాలు పేల్చుకుంటూ పార్టీని బజార్న పెడుతున్న నేతల తీరే దీనికి కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రస్తుతం టాక్ ఆఫ్ the state గా మారింది ఆదిలాబాద్ హస్తం నేతల కుస్తీ. హైకమాండ్కే కాదు, క్షేత్రస్థాయి కార్యకర్తలకు సైతం ఇబ్బందికరంగా మారింది. ఇంతకీ ఎవరా నేతలు, ఏంటా కథ?
పార్టీ మీద ప్రేమ ఎవరిది? రాజకీయ వివేకం ఎవరిది? ప్రేమ్ సాగర్ వర్సెస్ వివేక్ బ్రదర్స్. మంత్రి పదవి కోసం నేతల కుమ్ములాట. కాంగ్రెస్ అంటేనే కయ్యాల కాపురమని ఆదిలాబాద్ జిల్లా హస్తం నేతలు నూటికి నూరు శాతం రుజువు చేసి చూపిస్తున్నారు. మంత్రివర్గ విస్తరణలో అవకాశం కోసం తాము రోడ్డెక్కడమే కాదు, పార్టీని సైతం ఇరుకున పెట్టేస్తున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఓవైపు, గడ్డం వివేక్, గడ్డం వినోద్లు మరోవైపు అన్నట్టుగా వారు ముదురుతోంది. జిల్లా నుంచి ఇప్పటి వరకు కేబినెట్లో ప్రాతినిధ్యం లేకపోవడంతో ఈసారి పదవి తమకంటే తమకే ఇవ్వాలంటూ నేతలు పట్టుబడుతుండడమే దీనికి కారణంగా తెలుస్తోంది. ఈ రచ్చ చాన్నాళ్లుగా లోలోపలే నడుస్తున్నా ఇప్పుడు ఒక్కసారిగా బయటపడింది. ఒకరి చరిత్రను ఒకరు తవ్వుకుంటున్నారు నేతలు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి వెన్ను దన్నుగా ఉన్న తానే అంటున్నారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్. తనకు గాక పదవి ఇంకెవరికి ఇస్తారు అన్నది ప్రేమ్ చేస్తున్న డిమాండ్. జిల్లా నుంచి కేబినెట్ బర్త్ కన్ఫర్మ్ అయితే అది తన పేరు మీదే కావాలని పట్టుబడుతున్నారు. పార్టీ వేదికపై ఏకంగా అగ్రనేతలకు అల్టిమేటం ఇచ్చే స్థాయికి వెళ్లిపోయింది పరిస్థితి.
ఇవాళ నా గొంతు నొప్పి ప్రయత్నం చేస్తుండే. ఇవాళ మొన్న మొన్న వచ్చిన వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీని కష్టకాలంలో ఎవరు కాపాడుకున్నాడు, పార్టీని పట్టుకుని ఎవరు చేసిండ్రు, ఇంద్రవెల్లి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు, ఖర్గే గారి మీటింగ్ ఎవరు పెట్టిండ్రు, వీళ్ళంతా ఖర్గే గారి మీటింగ్ అంటే ఎక్కడ పోయిండ్రు, ఇవాళ ఇంద్రవెల్లి మీటింగ్ మంచిగా రోజులు లేరా, ఈ జిల్లాలో ఉన్న ఆదివాసులు రాలేదా, అన్ని మాటలు ప్రజలు వచ్చిండ్రు. మీరు మాట ఇవ్వడం జరిగింది, మీరు ఎవరికి చెప్పినా నాకు బాధలేదు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నాకు అన్యాయం జరుగుతుంది భరిస్తా, కానీ మా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరిగేటప్పుడు భరించే ప్రసక్తే లేదు, ఏ పరిస్థితుల్లో భరించాం. దానికోసం ఇది ఉద్యమాల గడ్డ.
ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మరో ఇద్దరు ఎమ్మెల్యేలు గడ్డం వినోద్ సోదరులు తనకు పోటీగా వస్తున్నారని ప్రేమ్ సాగర్ భావిస్తున్నారు. అయితే పూటకో పార్టీ మార్చి పదవులు అనుభవించే గడ్డం సోదరులకు మంత్రి పదవి అడిగే అర్హత లేదన్నది ఈ సీనియర్ నాయకుడి వాదన. తాను బతికుండగా ఉమ్మడి జిల్లాకు అన్యాయం జరగనివ్వనని, ఉద్యమ కాలం నుంచి కాపాడుకుంటున్న కార్యకర్తల కోసమే తాను పనిచేస్తున్నానని చెప్పుకొచ్చారు.
వాళ్ళు పార్టీకి సేవ చేసిందా, పార్టీతో లాభపడ్డారు. అన్ని పార్టీలు తిరిగి అన్నీ చెప్పాను నేను. భట్టి గారు పాదయాత్ర ఏడు రోజులు చేసిండ్రు అక్కడ. అప్పుడు ఆసాద్ మన ఖానాపూర్ బొజ్జు దగ్గర చేసిన బొజ్జు కూడా తిరిగిండు.
ఇందిరావెల్లి ఉన్నాడు, అక్కడ జరిగింది. ఏడు రోజులు పాదయాత్ర చేస్తే ఏడు నిమిషాలు కూడా ఒక మనిషి రాలేదు. ఖర్గే గారి మీటింగ్కు కనీసం అటెండ్ కూడా కాలేదు. మంది తెచ్చే సంగతి దేవుడు. ఇక ఇంకో ఇంకో సోదరుడు కరెక్ట్ నామినేషన్కి ఆరు రోజులు ఏడు రోజుల ముందు వచ్చిండ్రు. ఏమనంటే వాగ్దానాలు చేసిండు మాకు అని చెప్తారు.
ఒక ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక కుటుంబ విధేయతకు పార్టీ ఇంతకంటే ఏం ఇవ్వగలదు అన్నది ప్రేమ్ సాగర్ వాదన. ఇన్ని పదవులు దక్కించుకున్న గడ్డం ఫ్యామిలీ ఇప్పుడు మళ్లీ మంత్రి పదవి కోసం ప్రయత్నించడం సరికాదంటున్నారు. జిల్లాలో పార్టీని చెక్కు చెదరకుండా కాపాడిన తాను ముఖ్యమా, అదును చూసి పదవుల కోసం పార్టీ మారిన వారు ముఖ్యమా అనేది పార్టీ హైకమాండే తేల్చుకోవాలంటున్నారు ప్రేమ్ సాగర్.
ఇరవై ఆరు కేసులు పెట్టింది మాకు. ఈ రకంగా హింస చేసి వీళ్ళందరూ ఎడవైనప్పుడు అప్పుడు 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 లేవా? ఇప్పుడు కూడా చేయకపోతే జిల్లాకు అన్యాయం అయితే ఇప్పుడు నాకు కూడా వయసు దగ్గర అరవై నాలుగు అరవై సంవత్సరాలు వచ్చినాయి. చేయకపోతే జిల్లా నాశనం అయిపోతుంది, మొత్తం పర్మనెంట్గా నాశనం అయిపోతుంది. నాకు సంబంధించి మంచిర్యాల ఒకటే కాదు కదా, ఉమ్మడి జిల్లా. అందుకనే ఈరోజు కార్యకర్తలు కానీ నాయకులు మొత్తం వాళ్ళు అనాథలు అయిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు పార్టీలు మారొచ్చిన వాళ్ళు మొన్నటిదాకా ఆడ పదవి నడిపించిన మళ్ళీ వచ్చి ఈడ నడిపించుకుంటూ అప్పుడు వాళ్ళే వీళ్ళని ఇబ్బంది వీళ్ళ కేసులు పెట్టింది, మళ్ళీ వచ్చి వాళ్ళు మళ్ళీ వాళ్ళు చేస్తే వీళ్ళు ఏడో పోవాలి. ఇవాళ వాళ్ళ బాధ ఇప్పుడు నేను మాట్లాడకపోతే వాళ్ళందరి మీద పడి వచ్చిన వాళ్ళ మీద మాట్లాడితే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో నేను మాట్లాడాల్సి వచ్చింది.
అయితే గడ్డం బ్రదర్స్ వాదన మరోలా ఉంది. తమది కాంగ్రెస్ పార్టీతో డెబ్బై ఏండ్ల అనుబంధం అంటూ కాలర్ ఎగరేస్తున్నారు. తాము పార్టీకి ఎంత చేశామో, ప్రజలకు ఎంత మేలు చేశామో కాంగ్రెస్ హైకమాండ్ కు బాగా తెలుసంటున్నారు బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్. మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడడం సరికాదంటూ ప్రేమ్ సాగర్ కు హితవు పలికారు.
మంత్రివర్గ విస్తరణ హైకమాండ్ చేతిలో ఉన్నది. It will take its own course of time. దానికి గైడ్ లైన్స్ హైకమాండ్ నుంచే గైడ్ లైన్స్ రావాలి ఒకటి. రెండోది, నిన్న ఆయన చేసిన వాక్యాల గురించి ఒకటి ఏంటంటే, ఆయన ఏదో ఆ మనసులో ఏమైనా తొందరగా పెట్టుకొని మాట్లాడిండని నా ఉద్దేశము. కానీ అసలు మాటలకు రాజకీయంలో దానికి వాల్యూ లేదు. మా నాన్నగారు చేసిన ఘనత అందరికీ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. మా కుటుంబానికి డెబ్బై ఏళ్ళ సంబంధం ఉంది కాంగ్రెస్ పార్టీతోని. దాన్నే కాపాడుకుంటా నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ ముగ్గురు తీసుకెళ్ళి. పదవులు అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నూట ముప్పై ఐదేళ్ళ పార్టీ అండి. వాళ్ళు నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ మా వంశీపేట అయినా కానీ మాకు టికెట్లు ఎందుకు ఇచ్చిర్రు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో మాకు గెలిచే ఛాన్స్ ఉన్నదని ముగ్గురం ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో మేము గెలిచినాము. గెలిచిన తర్వాత ఇలా పనులు చేసుకుంటా మేము సక్రమంగా పోతున్నాము. ఇక ఒక కుటుంబంలో ముగ్గురున్నామంటే అది మా నాయన పుణ్యమే.
తన తండ్రిలా తాను కూడా కేంద్ర మంత్రిని కావాలనుకున్నా అని, కానీ నాడు తెలంగాణ ఉద్యమం కోసం అలాంటి ఆఫర్ను తిరస్కరించిన చరిత్ర తనకుందని చెప్తున్నారు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. తనకు మంత్రి పదవిపై ఆశ లేదని, ఇవ్వాలో వద్దో హైకమాండ్ తేలుస్తుందని చెప్తున్నారు.
ఈ మంత్రి పదవి గురించి నేను ఎప్పుడు కూడా పైరవి చేయలేదు, చెయ్యకూడా. ఏ నా బలం, నేను పనిచేసే తీరు, నా ప్రజలతో ఉన్న నా అనుబంధాలు, ఇవన్నీ కూడా నాకు ఒక స్ట్రెంగ్త్. పొద్దున్న నుంచి నేను పనిచేస్తాను. అందరికీ ఎవరు ఫోన్ చేసినా కానీ అందరు ఫోన్ కాల్స్ రిప్లై చేస్తాను. వాళ్ళ సమస్యలు ఉన్నప్పుడు మా ఆఫీస్తోని ఫాలోఅప్ చేసి వాళ్ళ సమస్యలు కూడా పూర్తిగా చేస్తాను. So there is a connection, పబ్లిక్తోని connection ఉంది. నేను అవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు, హైకమాండ్ డిసైడ్ చేస్తుంది. నేను మా ఎంపీ టికెట్ కోసం, వంశీ కోసము నేను ఒక్కసారి కూడా ఢిల్లీకి పోలేదు.
తనకు మంత్రి పదవి ఇవ్వకపోతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గొంతు కోసేసినట్టే అని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అంటున్నారు. కష్టకాలంలో పార్టీకి అన్నీ తానే ముందున్నా అని చెప్తున్నారు. ఇటు కాంగ్రెస్తో తమ అనుబంధం ఈనాటిది కాదని గడ్డం ఫ్యామిలీ అంటోంది. మరి పార్టీపై అసలు ప్రేమ ఎవరిది, పొలిటికల్ వివేకం ఎవరిది అనేది త్వరలో హైకమాండ్ కట్టబెట్టే పదవుల ద్వారా తేలిపోతుంది అన్న అభిప్రాయం జిల్లా రాజకీయాల్లో బలంగా వ్యక్తమవుతోంది.